హాయ్ గాయ్స్, జీవితంలో ఒంటరిగా నడవడం కష్టంగా ఉండవచ్చు, కానీ నిజానికి చెప్పుకోవాలంటే ఒంటరితనం జీవితం అంటే ఏంటో నేర్పిస్తుంది. ఎవరు ఎలాంటి వాళ్ళు నేర్పిస్తుంది హండ్రెడ్ పర్సెంట్. మన బంధువులు ఎవరు, మనకు దగ్గర ఎవరు అనేది ఒంటరితనం నేర్పిస్తుందండి. కష్టం అంటే ఏంటో నేర్పిస్తుంది. మన తండ్రులు కష్ట మన తల్లిదండ్రులు కష్టం తెలియకుండా పెంచుతారు. పెంచిన వాళ్ళ కష్టం అప్పుడు మనకి తెలీదు, మన తల్లిదండ్రులు ఏ విధంగా పెంచారనేది మనకి మనం కష్టపడిన తర్వాతే తెలుస్తుంది. అదొకటి. మనం ఒంటరిగా పోరాడి ధైర్యంగా ఉంటాం చూడండి. ఆ ఒంటరితనంలో ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో బాధలు వస్తాయి, ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి. మనం ఎదుర్కొని నిలబడతాం చూడండి, అది ఉంటుందండి. ఆ అనుభవం వేరండి. అవును, మనకి వెయ్యి ఏనుగుల బలం అన్నమాట. అంత ధైర్యంగా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మనకి ఆ ధైర్యం. అన్నింటినీ పరిచయం చేస్తుందండి, అన్నింటినీ పరిచయం చేస్తుంది. ఘోరమైన ఓటమని, ఘనమైన గెలుపుని, ఆకాశాన్నెత్తే అభిమానాన్ని, పాతాళానికి తొక్కే మోసాన్ని, బాధలో తోడుగా ఉండే బంధాన్ని, బాధించే బంధువులని, వంగి వంగి నమస్కారాలు చేయించుకునే అధికారాన్ని, ఎవరి కంటికి కనిపించని దీన దరిద్రాన్ని, జీవితం అన్నింటినీ పరిచయం చేస్తుందండి. అవును, మనం ఒంటరిగా నడిచినప్పుడు ఆడవాళ్ళకైతే హస్బెండ్, పిల్లలు తోడు లేకుండా, మగవాళ్ళకైతే భార్య, పిల్లలు తోడు లేకుండా ఒంటరిగా నడిచినప్పుడు ఉన్న బాధ, ఆ కష్టం అది అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. నీకు నచ్చినా నచ్చకపోయినా వీటన్నిటిని జీవితంలో ఎదుర్కోవాల్సిందే. Yes or no? Okay అండి. అందుకని మనం ధైర్యం కోల్పోకూడదు. ఓకే అండి. మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని పాజిటివ్గానే పెట్టుకోవాలి, మనం పాజిటివ్గానే ఆలోచించాలి. ఓకే అండి. Like, share and subscribe please. Thank you so much.